Hi friends, welcome to Cric 360. Champions Trophy కేవలం ఒక్క నెల టైం మాత్రమే మిగిలి ఉంది. దానికి సంబంధించిన స్క్వాడ్ అనౌన్స్ చేయడానికి కేవలం 3 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. అఫ్ కోర్స్ జనవరి 12th నుంచి ఫిబ్రవరి 13th వరకు స్క్వాడ్లో మార్పు చేర్పులు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. బట్ ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్న చర్చలు ఏంటి అంటే అప్కమింగ్ ఛాంపియన్స్ ట్రోఫీకి ఎవరిని వైస్ కెప్టెన్గా పెట్టాలి అని. బట్ స్ట్రాంగ్ కంటెండర్స్గా ఉన్నది వచ్చేసి జస్ప్రీత్ Bumrah అండ్ హార్దిక్ పాండ్యా. కానీ షాకింగ్ న్యూస్ ఏంటంటే జస్ప్రీత్ Bumrah ఛాంపియన్స్ ట్రోఫీకి అందుబాటులో ఉంటాడా లేదా అనేది సందిగ్ధ నెలకొంది. దానికి గల కారణం ఏంటి అంటే కొన్ని సోర్సెస్ ద్వారా అందుతున్న న్యూస్ ప్రకారం బూమ్రాకి గ్రేడ్ 2 ఇంజురీ అయినట్లు స్కాన్ రిపోర్ట్స్ తర్వాత బయటకు వచ్చిందని తెలుస్తోంది. అసలు ఈ గ్రేడ్స్ ఎలా డిసైడ్ చేస్తారో అంటే గ్రేడ్ 1 ఇంజురీ అంటే జస్ట్ ఒక 1 మంత్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. అదే ఒకవేళ గ్రేడ్ 2 అంటే 2 మంత్స్ రెస్ట్ తీసుకోవాలి. ఇక గ్రేడ్ 3 అంటే 3 మంత్స్ రెస్ట్ తీసుకోవాలి. ఇక అంతకన్నా పెద్ద ఇంజురీని లాంగ్ టర్మ్ ఇంజురీగా అయితే పరిగణిస్తారు. సో ఇప్పుడు బూమ్రాకి వచ్చినది గ్రేడ్ 2 ఇంజురీ అనుకుంటే కనుక ఛాంపియన్స్ ట్రోఫీకి Bumrah అందుబాటులో లేకుండా పోతాడు. నిజంగానే ఇది చాలా అంటే చాలా పెద్ద లోటుగా మిగిలిపోతుంది. ఎందుకంటే Bumrah మన టీమిండియా పేస్ బౌలింగ్ అటాక్ని ఒంటి చేతితో నడిపించు వస్తాడు కదా ఈ బీజీటీ సిరీస్లో. అలాంటిది బూమ్రానే ఛాంపియన్స్ ట్రోఫీకి అవైలబుల్గా లేకపోతే చాలా బిగ్గెస్ట్ బ్లోగానే మిగిలిపోతుంది. 100% ఇది పక్కా న్యూస్ అయితే కాదు, జస్ట్ కొన్ని రూమర్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఏమైనప్పటికీ ఇంజూరీ అయితే కాస్త సీరియస్గానే కనిపిస్తుంది. ఎందుకంటే Bumrah 5th test last day అస్సలు బౌలింగ్కి రాలేదు. అండ్ ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా ఎంపిక స్పీచ్ ఇచ్చినప్పుడు కూడా Bumrah ఏం చెప్పాడంటే నాకైతే డిస్కంఫర్ట్ అయితే ఉంది అని చెప్పాడు. బట్ అప్పటికి ఇంకా స్కాన్ రిపోర్ట్స్ అయితే వచ్చిన లేదు. ఇప్పుడు ఎన్సీఏ వాళ్ళు అతన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆ ఇంజూరీ ఎంత పెద్దదని ఎన్సీఏ వాళ్ళు అయితే అఫీషియల్గా డిక్లేర్ చేయాల్సి ఉంది. బట్ యాజ్ ఆఫ్ now కొన్ని సోర్సెస్ ద్వారా గ్రేడ్ 2 ఇంజూరీ అనేది తెలుస్తుంది. ఇంకా కొద్ది గొప్ప గుడ్ న్యూస్ ఏంటి అంటే మహమ్మద్ షమి ఈరోజు హర్యానా వర్సెస్ బెంగాల్ మధ్య జరిగిన Vijay Hazare trophy pre quarter final అయితే పాల్గొన్నాడు. అందులో 10 ఓవర్స్ బౌలింగ్ కోటా కంప్లీట్ చేసి 62 రన్స్ ఇచ్చి 3 కీలకమైన వికెట్స్ తీసుకొని కంబ్యాక్ గేమ్లో అయితే అదిరేలాగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. సో మోస్ట్ లైక్లీ ఇప్పుడు ఇంగ్లాండ్ సిరీస్ కూడా షమీని కనుక ఎంపిక చేస్తే ఛాంపియన్స్ ట్రోఫీకి full fit and full rhythm సాధించి మనకి ఎప్పటిలాగే వికెట్స్ డెలివర్ చేయడానికి షమి అయితే సిద్ధపడిపోతారని నాకైతే అనిపిస్తుంది. సో హోప్ Bumrah కూడా ఛాంపియన్స్ ట్రోఫీ ఆడాలని కోరుకున్నాం. ఎందుకంటే Bumrah, షమి, అర్షదీప్ వీళ్ళ ముగ్గురు కనుక ఉంటే మనకి వేరే పేసర్స్తో పనే రాదు. ఓవరాల్గా వరల్డ్లోనే డెడ్లీయెస్ట్ పేస్ అటాక్గా ఈ ముగ్గురితోనే సాధ్యమవుతుంది మన ఇండియాకు. అండ్ దాంతోపాటు ఇంకొక న్యూస్ ఏంటంటే కుల్దీప్ యాదవ్ కూడా ఇంజురీ కన్సర్న్స్ వల్ల కొన్ని మ్యాచెస్కి అందుబాటులో లేకుండా పోవచ్చు అని అంటూ ఉన్నారు. బట్ అది ఎంత పెద్ద ఇంజురీ అయితే ఇంకా ఏమాత్రం న్యూస్ అయితే లేదు. ఏదేమైనా కుల్దీప్ యాదవ్ లేకపోయినా అతను షూస్ ఫిల్ చేయడానికి వరుణ్ చక్రవర్తి లాంటి బౌలర్ ఉంటాడు. ఇది అంత పెద్ద ఇష్యూ కాకపోవచ్చు. ఎందుకంటే ఒకవేళ కుల్దీప్ యాదవ్ నిజంగానే ఛాంపియన్స్ ట్రోఫీకి మిస్ అయ్యేలాగా ఉంటే ఎన్సీఏ నుంచి ఏదో ఒక రిపోర్ట్ వచ్చేది. బట్ మన ఫుల్ ఫోకస్ పెట్టాల్సింది మటుకు Bumrah ఇంజురీ పైనే. సో ఇది ఓవరాల్గా న్యూస్ ఇంజురీ అప్డేట్స్ అయితే. మరి నెక్స్ట్లో కలుసుకుందాం. అందరికీ సెలవు. Thank you so much for watching this video. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.